దేశవ్యాప్తంగా దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పండుగ వేళ అమ్మవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దసరా సందర్భంగా ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. భక్తులకు పది రోజుల పాటు వివిధ అలంకారాల్లో అమ్మ దర్శనమిచ్చారు. ఈ రోజు రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. జై దుర్గా, జై జై దుర్గా నామస్మరణతో ఇంద్రకీలాద్రి మారుమోగిపోతోంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు.
ఈరోజు ఇంద్రకీలాద్రికి సంబంధించి ఆఖరి శరన్నవరాత్రులకు సంబంధించి ఈరోజు ఆఖరి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తా ఉన్నారు. ఇప్పటికే వేలాది ఇటు లక్షలాది మంది భవానీలందరూ కూడా ఇంద్రకీలాద్రి పైన వేచి ఉన్నట్టు కొలువై ఉన్నటువంటి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఉన్నటువంటి కనకదుర్గా దేవిని రాజరాజేశ్వరి దేవి రూపంలో అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భవానీలు భక్తులందరూ కూడా వస్తా ఉన్నారు. అసలు ఈ రోజు అలంకారం యొక్క ప్రాధాన్యత ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది అనేది మనతో మాట్లాడడానికి పంతులు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఈరోజు అలంకారం యొక్క ప్రత్యేకత ఏంటి ఆ చెప్పండి ప్రధానంగా.
అమ్మవారు చతుర్భుజాలతో ఉంటూ సుప్రసన్న మూర్తిగా పరమశాంత స్వరూపంగా మనకు దర్శనమిస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి యొక్క అనేక ఉగ్ర రూపాలను, ప్రసన్న రూపాలను మనం దర్శిస్తాం. పరమశాంత స్వరూపంతో ఈరోజు అమ్మవారిని దర్శించి ఆమె పూర్ణాధికారిని, శ్రీచక్ర సంచారిణి, అనేక కోటి బ్రహ్మాండాలు పరిపాలించే తల్లి. ఆ అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆ తల్లిని మనం దర్శనం చేసుకున్నందువల్ల శాంతి సౌభాగ్యాలతో అందరూ కూడా వైభవంతో తొలదూగుతారు. శ్రీమాత్రే నమః.
ఇది మొత్తానికి చాలా పెద్ద ఎత్తున ఇటు ఆలయానికి భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేటువంటి భవానీల కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా కనుక చూస్తే ఏదైతే ఇటు ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమంతో ఆ శరన్నవరాత్రులు ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి శరన్నవరాత్రులు ఈరోజు ముగియనున్నాయి. ఇప్పటికే లక్షలాది మంది భవానీలు కాలినడకన వస్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. వారందరికీ కూడా దర్శన ఏర్పాట్లు చేసేందుకు ఆలయం వారి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ఆ భవానీలు కూడా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత దూరం పడుతుంది, ఎంత సమయం పడుతుంది అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి?
ఉదయం వైజాగ్ నుంచి వచ్చాం. ఉదయం వన్ ఓ క్లాక్ లైన్లోకి వచ్చాం. ఇప్పుడు దాకా ఇంకా దర్శనం అవ్వలేదు.
అంటే ఎలా ఉంది ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం, శరన్నవరాత్రుల సమయంలో అమ్మవారిని దర్శించుకోవడం?
సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది ఈ అవకాశం దొరికినందుకు.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏర్పాట్లు అవి కూడా జరుపుతా ఉన్నారు, ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి ఏర్పాట్లు అనేవి. మేము గోకవరం మండలం తండగొండ గ్రామం నుంచి వచ్చాం. మార్నింగ్ ఒంటి గంటకు వచ్చాం. చాలా టైం పట్టింది.
మీకు దారిలో కావాల్సినటువంటి మంచినీళ్ళు, పాలు అలాంటివి ఏమైనా అందిస్తా ఉన్నారా?
అన్నీ చాలా చాలా ఏర్పాట్లు చాలా బాగా చేశారు.
ఏర్పాట్లు అవి ఎట్లా?
చాలా బాగా.
టైమింగ్ అనేది కొంచెం ఎక్కువ అయింది.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది ఈరోజు ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవటం కావచ్చు, మీరు దారిలో వచ్చినప్పుడు మీకు కావాల్సినవన్నీ అధికారులు ఏర్పాటు చేశారు ఏంటి?
మేము ఖమ్మం నుంచి వచ్చామండి, తెలంగాణ స్టేట్ మాది. మేము ఇక్కడ పోయిన సంవత్సరం వచ్చాము, అది బాగా అంత అనిపించలేదు. ఈ ఈ సంవత్సరం బాగానే ఉందండి. మార్నింగ్ మేము ఫోర్కి వచ్చామండి లైన్లో. బాగుందండి, వాటర్స్ అవన్నీ ఫెసిలిటీ బాగుంది. అంత ముందు కంటే క్లీనింగ్ ఇప్పుడు బాగుంది క్లీనింగ్.
మీరు చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎలా ఉంది ఈరోజు అమ్మవారిని దర్శించుకోవటం ఏంటి?
నేను రామగుండంకి వెళ్ళి వచ్చానండి, తెలంగాణ. అయితే లాస్ట్ ఇయర్ కొద్దిగా క్రౌడ్ అనేది ఒకటేసారి హెవీగా వచ్చే వరకు బాగా ప్రాబ్లం అయింది. ఈ సంవత్సరం మాత్రం లైన్ సిస్టమ్ కానీ కానీ బాగా అరేంజ్ చేశారు. ఈసారి మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు compare to last year.
Queue లైన్లో ఎలా ఉంది పరిస్థితి?
Queue లైన్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగుంది. గతంలో అంటే లాస్ట్ ఇయర్ నేను లాస్ట్ నైన్ ఇయర్స్కి వెళ్ళి వస్తాను నేను విజయవాడకు. లాస్ట్ ఇయర్ మాత్రం చాలా ఇబ్బందులు అయినాయి, ఎందుకంటే ఒకటేసారి క్రౌడ్ అనే వాళ్ళు వచ్చే వరకు చాలా ప్రాబ్లం అయినాయి. ఈవెన్ మా ఇంట్లో వాళ్ళు కూడా బయట ఇంటికి వెళ్ళిపోయారు ఆల్రెడీ దర్శనం చేసుకోకుండానే. కానీ ఈసారి మాత్రం చాలా బాగుంది,
మీరు అంటే ప్రత్యేకంగా అమ్మవారు అనగానే విజయవాడ ఏర్పాట్లు అవన్నీ చూస్తా ఉన్నారు, చాలా అంగరంగ వైభవంగా చేసేవారు ఆలయం. మీరు ఎట్లా చేస్తున్నారు?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు మాత్రం ఎటువంటి ఇబ్బందులు లేవు. కాకపోతే కొద్దిగా ప్రోటోకాల్ విషయంలో వాళ్ళు కొద్దిగా ఎక్కువ మంది వస్తున్నారు, కానీ సామాన్య భక్తులకైతే ఎటువంటి ఇబ్బంది లేవు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
గాదరాడ నుంచి వచ్చాం. కోరుకొండ మండలం గాదరాడ మాది. కాలినడకతో వచ్చాం. క్యూ లైన్లో మాకైతే టైం పట్టింది. మేము నొప్పులుగా ఉన్నాయని కింద నుంచి వేరే రూట్లో వచ్చాం. అసలు అందులో పంపించారు. తర్వాత ఇందులో విఐపి దర్శనం నుంచి ఇక్కడ వరకు వచ్చాం.
ఇది చూసుకోవచ్చు, చాలా పెద్ద ఎత్తున భవానీలందరూ కూడా ఉంటున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఇటు ఇంద్రకీలాద్రి పైన ఈ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తా ఉన్నారు. ఈ రోజు పూర్ణాహుతి కార్యక్రమంతో శరన్నవరాత్రులు ఇంద్రకీలాద్రి పైన ముగియనున్నాయి. అదేవిధంగా సాయంత్రం తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఏదైతే జలవిహారం చేయకుండా ఉండే ఏదైతే స్థిరంగా అక్కడే ఒక ఏదైతే తెప్ప నుంచి పూజా కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరుగుతాయని కూడా ఆలయ అధికారులు చెప్పారు. ఈరోజు సామాన్య భక్తుల దృష్టి ఆ రద్దీ దృష్ట్యా ఆ వారందరికీ కూడా పెద్దపీట వేయాలనేటువంటి నిర్ణయంతో విఐపి ప్రోటోకాల్ దర్శనాలు కూడా రద్దు చేశారు. దీనికి సంబంధించి ఇవాళ మాత్రమే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని కూడా ఆలయ సిబ్బంది అయితే చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime nine News, Indrakeeladri నుంచి.